ఈరోజు ప్రత్యేకంగా నిమజ్జన కార్యక్రమం జరగబడతా ఉన్నది. మరి ఇక్కడ చిన్నారులు, యువకులు, ఉత్సాహవంతులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి సిద్ధహస్తులై ఉన్నారు. మరి వినాయకుడు కూడా అద్భుతమైనటువంటి అమ్మవారి దగ్గర ఉన్నట్టుగా ఉన్నాడు. కాబట్టి ఈ కార్యక్రమం ఏర్పాటులో ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి కుటుంబానికి సకల సౌభాగ్యాలు, ఆరోగ్యాలు అందరికీ కూడా కలగాలని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను యువకులకు, నేను కూడా ఇరవై సంవత్సరాలు ఏకధాటిగా వినాయక నవరాత్రోత్సవాల్లో పాల్గొన్నా కాబట్టి తెలియజేస్తా ఉన్నా, ఈ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఎవరి ఇంటికి వాళ్ళు ఇంటికి వెళ్ళాలని చెప్పి ఆ భగవంతుని విఘ్నాలకు అధిపతైనటువంటి ఆ విఘ్నేశ్వరుణ్ణి కోరుకుంటూ, ఆ విఘ్న విఘ్నేశ్వరుణ్ణి ఆశీస్సులు ఎవరికైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళకు.